నిజాం షుగర్ ఫ్యాక్టరీ మా మేనిఫెస్టోలో పెట్టిన ప్రధానమైన అంశం. ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి పూర్తి స్థాయిలో అధ్యయనం చేయాలి అని కమిటీని ఏర్పాటు చేసుకొని నేను కానీ పెద్దలు మా సీనియర్ మంత్రివర్గ సోదరులు దామోదర్ రాజ నరసింహ గారు, అదేవిధంగా జీవన్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు అందరూ కూడా కమిటీ సభ్యులు, అధికారులతోని అదేవిధంగా చెరుకు రైతులతోని సంప్రదించి చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం విషయంలో సమస్యలు ఏమున్నాయి, ఆ సమస్యలను ఏ విధంగా అధిగమించాలి, ప్రభుత్వం కృతనిశ్చయంతో ఈ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం విషయంలో ముందుకు నడవాలని మొదటి మీటింగ్ కూడా చిత్తశుద్ధితో ఉన్న ప్రభుత్వం ప్రభుత్వంలో ఆ ముఖ్యమంత్రి గారు సమీక్షించి ముందు అడుగులు వేసినాం. ఆ క్రమంలోనే మొన్న బోధన్కు సంబంధించి నిజాం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించిన యూనిట్ని సందర్శించి అక్కడ రైతులతోని సంప్రదింపులు చేసి చాలా సంవత్సరాలు దాన్ని నడిపిన యాజమాన్యంతో కూడా సంప్రదింపులు చేసి అదేవిధంగా మా అధికారులతోని సంప్రదింపులు చేసి ప్రధానమైన చిక్కుముడులను ఏ విధంగా, ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఎన్సిఎల్టీకి పోయి పూర్తి స్థాయిలో నష్టపోయి ఫ్యాక్టరీని, ఆ ఫ్యాక్టరీకి సంబంధించి ఏ ఒక్క క్షణం కానీ ఏ ఒక్క కోణం నుంచి దీన్ని పరిష్కారం చేయాలని ఆలోచన చేయలేని ఆ ప్రభుత్వం యాజమాన్యం, అప్పుడున్న యాజమాన్యం ప్రభుత్వానికి సమన్వయం లేకపోవటం, ప్రభుత్వం కూడా ఒక ముందుకు అడిగేసి ఈ చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించి దానిపై ఆధారపడి ఉన్న అంత అనేక మంది రైతుల గురించి ఆలోచన లేకుండా ఆ యాజమాన్యాన్ని విస్మరించి యాజమాన్యం కూడా ఎన్నిమార్లు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళినా వారికి సరైన జవాబు దొరకకపోవటం, దానివల్ల పూర్తి స్థాయిలో నష్టపోయింది. వన్ టైం రీపేమెంట్ ఇచ్చే క్రమంలో వందలాది కోట్లు ఈరోజు బ్యాంకు చెల్లించాల్సిన అవసరం ఏర్పడ్డది టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వల్ల. ఏ విధంగా దాన్ని అధిగమించాలి, ఏ విధంగా మళ్ళా తిరిగి పునఃప్రారంభం చేసి దాని ఇప్పుడున్న చక్కెర ఫ్యాక్టరీని ఇంకా విలువ ఆధారిత పరిశ్రమగా ముందుకు తీసుకెళ్ళాలి. ఒక పరిశ్రమ శాఖ మంత్రిగా నేను, మరి ఇక్కడ ఉన్న అనుభవజ్ఞులైన నాయకులు జీవన్ రెడ్డి గారు లాంటి వారు అందరితో కూడా సంప్రదించి తిరిగి మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, తప్పకుండా దీన్ని పునః ప్రారంభోత్సవం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యలు పరిష్కారం చేస్తాం. ఈరోజు రైతుల సంక్షేమమే మా ప్రధాన ధ్యేయంగా ముందుకు నడుస్తూ ఉన్నాం. అవకాశం ఇచ్చిండ్రు ప్రజలు, మార్పు కోవాలన్నారు ప్రజలు, మార్పు చూపెట్టి తీరుతాం. అదేవిధంగా ఈ చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించిన దానిపైన ఆధారపడి ఉన్న రైతు సోదరుల జీవితాల్లో కూడా మార్పు తీసుకొచ్చే కార్యక్రమం మా ప్రధాన బాధ్యతగా ముందుకు నడుస్తాం.